హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే సంకటహార చతుర్థి బుధవారంతో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఈ కూరను వండి తింటే చాలు, కష్టాలు కూడా పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తినటం వలన గణపతి అనుగ్రహం కలుగుతుంది. శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ, దోషాలు, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దాంతో మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి, విపరీతంగా ధనలాభం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ సంకటహార చతుర్థి రోజున ఏ కూరను వండాలి, ఏ కూరను తప్పనిసరిగా తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతియే నమః అని ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు పూజ. శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుణ్ణి పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాలను నుండి గట్టెక్కించేది సంకటహార చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ప్రధానమైన చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతురస్తి పూజలు రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిగా వరద చతుర్థి, రెండవది సంకటహార చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చవితి రోజున చేసే వ్రతాలు వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చవితి రోజున చేసే వ్రతాలను సంకష్టహార చతుర్థి లేదా సంకటహార చతుర్థి వ్రతం అంటారు. వినాయక వ్రతం వినాయక చవితి రోజు ఆచరిస్తారు. సంకటాలను తొలగించేది సంకటహార చతుర్థి. సంకటహార చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజించడం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన 3-4 రోజుల్లో సంకటహార చతుర్థి వస్తుంది. ఈ సంకటహార చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు గణపతిని ఆరాధించడం వలన సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహార చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎట్లాంటి కష్టాలైనా సరే పోతాయి. బ్రహ్మదేవుడికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చెయ్యాలో బ్రహ్మకు తెలియదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన 1000 సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి.
అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చెయ్యగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి రోజున కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పరిచిన వక్రాలను తొలగించాడు. అయితే ఆయనకు వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడు అంతటి వాడికి ఆటంకాలనే తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు కదా. కనుక సంకటహార చతుర్థి రోజు ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయటం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఉపవాసం ఉండి వినాయకుణ్ణి పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దాంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుని ఆరాధన ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడుతుంది. వినాయకుడు తన భక్తుల జీవితంలో అవంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో రాణించుటకు మార్గం విదేశీ చేయవలసిన వాడిగా భక్తుల ప్రగాఢ విశ్వాసం. గణపతిని ఇద్దరు భార్యలు సిద్ధి, బుద్ధి ఉన్నారు. బుద్ధిని రితిక కూడా పిలుస్తారు అంటారు. ఇక్కడ బుద్ధి తేజస్సు చూపిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభ, లభ అని ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఇక్కడ శివుడిని మంచికి పేరు చిహ్నంగా సూచిస్తే సిద్ధి కుమారుడై లాభానికి చిహ్నంగా ఉంటాడు. అందుకనే ఒక్క వినాయకుణ్ణి పూజిస్తే లెక్కలేనంత విజయాలతో పొందవచ్చని భక్తుల ప్రగాఢ విశ్వాసము. త్వరగా ఎటువంటి కార్యక్రమం చేపట్టినా మొదటగా వినాయకుడి పూజ చేయడం మన హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తయ్యాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకటహార చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపజేస్తే చాలు, గణపతి ప్రసన్నుడవుతాడు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. ఏ జీవికైనా ఆనందింపజేస్తే గణపతి మీకు ఆనందాన్ని కలగజేస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి. మూగజీవులకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులకు, కుక్కలకు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహార చతుర్థి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పాలు పోసి వండే కూరలను వండాలి. అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ వంటి కూరలను వండుకోవాలి. ఈరోజు ఇలా పాలు పోసుకున్న కూరలు మాత్రమే తినాలి. ఈ సంకటహార చతుర్థి రోజు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి వండే కూరలను తినండి. ఇలా తింటే మీకే మంచి జరుగుతుంది.
కనుక ఇక ఈరోజు ఆడవారు పాలు పోసి వండే కూరలని వండండి. అందరూ ఈరోజు పాలు పోసి వండిన కూరలనే తినండి. అలా తినటం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన కష్టాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ఈ కూరను తినటం వలన శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ దోషాలు, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసే కూరలనే వండుకొని తిని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు దొండకాయ మరియు మాంసం కూరలను తినకూడదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దొండకాయ కూరను మరియు మాంసం కూరలను తినకూడదని శాస్త్రాలే చెప్పాయి. ఈ కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. దొండకాయను నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గుతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. కనుక ఎవ్వరూ కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. అందరూ కూడా ఈ సంకటహార చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. ఇక ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుని వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టి కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహార చతుర్థి రోజున రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఇట్లాంటి అద్భుతమైన రోజు ఎవరైతే భరించలేని కష్టాలు, సమస్యలు, ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు ఈరోజు ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసుకుని గరికతో గణేశుని పూజించుకొని రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసి దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా పోతాయి, మీకు lakshmi kataksham సిద్ధిస్తుంది. కావున మీరు కూడా ఈ సంకటహార చతుర్థి రోజు గరికతో ఈ చిన్న పరిహారం పాటించండి. లక్ష్మీ కటాక్షాన్ని, గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.